Hi friends, welcome back to our channel. Long frock అయినా షార్ట్ లెంగ్త్ ఫ్రాక్ అయినా gagra type మనం కట్ చేసేటప్పుడు అంతా ఒకటిగా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేస్తే నీట్గా వస్తుందో ఈ వీడియోలో చూద్దాము. ఇది షార్ట్ లెంగ్త్ ఫ్రాకు. ఈ షార్ట్ లెంగ్త్ ఫ్రాక్కి ఒక శారీ ఇచ్చారు. శారీకి బ్లౌజ్ ఏమో బ్లూ కలర్ ఇచ్చారండి, అందుకని దాన్ని మనం వేయలేదు. మొత్తం బ్లౌజ్ తీసేసి బాడీ పార్ట్కి కింద మొత్తం ఒకే కలర్ యూజ్ చేసాము. ఇవి కూడా మనం కొలతలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ పొడవు హ్యాండ్సు మనము మామూలుగా లాంగ్ ఫ్రాక్కి gagra type కట్ చేసుకునేటప్పుడు కొలతలు అయ్యి మనము పైనుంచి కిందికి తీసుకున్నా లేదు వాళ్ళు లాంగ్ ఫ్రాక్ మనకు కొలతగా ఇచ్చినా కూడా ఈ gagra type దానికి మాత్రం మనము 2 ఇంచులు తక్కువ పెట్టి కట్ చేసుకోవాలి. అదే మనం ఫిల్స్ పెడతాం కదా, అలాంటిదైతే 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకున్నా వేసుకోవచ్చండి. ఇదైతే కొంచెం ఎగస్ట్రా వచ్చిందంటే మనకి చాలా కిందికి వచ్చేసినట్టు అనిపిస్తుంది. లాంగ్ ఫ్రాక్లో మనం కొలత తీసుకున్నా కూడా అంతేనండి. ఇప్పుడు ఈ షార్ట్ లెంగ్త్ దానికి 13 ఇంచులే నేను బాడీ పెట్టాను. అదే లాంగ్ ఫ్రాక్ అయితే 1 ఇంచు మనం కిందికి పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ బాడీ అంతా మొత్తము దీనికి 13 కదా, దానికి 14 ఇంచులు 14.5 ఇంచులు పెట్టుకున్నా కూడా మనకు నీట్గా అనిపిస్తుంది. ఈ షార్ట్ లెంగ్త్కి అయితే అలా కిందికి పెట్టేశామంటే బాగోదండి, చూసేదానికి నీట్గా ఉండదు. హ్యాంగింగ్స్ కూడా ఇలా పెట్టాను. మనకు బాడీ కొలతలైనా మనం 2 ఇంచులు తగ్గించుకోవాలి. అదే లాంగ్ ఫ్రాక్ మనకి ఇచ్చినా కూడా 2 ఇంచులు తగ్గించి కుడితేనే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది క్రాస్ వస్తుంది కాబట్టి కొంచెం దిగుతుందండి, దానివల్ల మనకి ఎగస్ట్రా వస్తుంది. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా, ఏంది ఎట్లా కుట్టినా మనం కరెక్ట్గా పెట్టినా కూడా ఎక్కువ వస్తుంది ఏంది ఇది అని. నేను కూడా చాలాసార్లు ఫేస్ చేశాను. మళ్ళీ తర్వాత మనకు ట్రై చేయంగా ట్రై చేయంగా అలవాటు అయిందండి. అలా మనం కొలతలు చూసుకోవాలి. ఇప్పుడు వేరే క్లాత్ పైన లాంగ్ ఫ్రాక్ దానికి ఎలా కట్ చేయాలో, మనము ఎలా కొలతలు పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. మొత్తం నాలుగు పీసులుగా దాన్ని మర్చేసి పూర్తిగా శారీని పై పార్ట్ కూడా మనము బాడీ పార్ట్ కూడా తర్వాత కట్ చేసుకోవాలండి.
మొత్తం 4 పార్ట్లుగా మనం మొత్తం పరిచేసుకొని దాన్ని మనం మామూలుగా సమోసాలాగా మడుస్తాం కదా, దాన్ని అలాగా మడిచేసి 2 పార్ట్లు మనకి జాయింట్ ఉండాలి. 4 పీసులు మనకు పైన వస్తాయి, 2 జాయింట్లు వస్తాయి. మనం పెట్టుకునేటప్పుడే కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఆ మూలలే మనం సరిచేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రా వచ్చినా కూడా మనకు కింద చాలా హెచ్చులు తగ్గులు వచ్చేస్తుంది. ఆ 4 పీసులు ఓపెన్సు, జాయింట్లు 2, లోపల పీసు జాయింట్లు 2 ఉంటాయి కదా, అవి 2 కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఆ మూల నుంచి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. అక్కడి నుంచే మనం పిన్స్ పెట్టుకోవాలి. సేఫ్టీ పిన్స్ పెట్టి మనం దాన్ని అట్లా పెట్టేసామంటే మనకు లాక్ అయిపోతుందండి. అప్పుడు నీట్గా ఉంటుంది, పక్కకు జరగదు. దగ్గర దగ్గరగా పెట్టేసుకోండి. 4 పీసులు కరెక్ట్గా పెట్టుకొని లోపల మనకి జాయింట్ మామూలుగా ఫుల్గా ఉండేటి 2 పీసులు ఉంటాయి కదా, అవి కూడా కరెక్ట్గా వచ్చినాయో లేదో చూసుకుంటూ మనం పిన్స్ పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా పెట్టుకోండి. 4 పీసులు మనం కరెక్ట్గా చేతిలోకి కరెక్ట్గా పెట్టుకొని ఒక్క పీసు కొంచెం జారినా కూడా మనకి కింద హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. ఫిల్స్ పెట్టేదానికైతే మనకి ఇవంతా అవసరం లేదండి. కాకుంటే దానికంటే మనకి ఇదే ఈజీ అవుతుంది. కానీ ఇలా హెచ్చు తగ్గులు రాకుండా మనం కరెక్ట్గా కుట్టుకుంటే ఇదే మనకు తొందరగా అయిపోతుంది. ఇక్కడ కూడా చూడండి, కింద పీస్ కూడా కరెక్ట్గా వస్తుందా లేదా, 2 జాయింట్లు కరెక్ట్గా వస్తున్నాయా లేదా చూసుకొని దాని తర్వాత పైన 4 పీసులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని పిన్స్ పెట్టుకోవాలి. మనకి ఎంతవరకే జాయింట్లు ఉంటాయో అంతవరకు పిన్స్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. దగ్గర దగ్గరే పెట్టేసుకోండి. మళ్ళీ అట్లా మనం కొంచెం సరి చేసుకున్నామంటే మళ్ళీ కొంచెం పీస్ మనకు కరెక్ట్గా అయిపోతుంది, లేకుంటే మధ్యలో జారిపోతాయండి. ఇక్కడ వరకు పూర్తిగా పెట్టేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగానే వస్తాయి. చూడండి, ఇక్కడ జారిపోయింది ఒకటి, అందుకని నేను మళ్ళీ తీసి తీసి పెడుతున్నాను. 4 కరెక్ట్గా అలా పెట్టేసుకోవాలి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మొత్తం అలా పెట్టేసుకొని మనం పైన అన్నీ పెట్టిన అక్కడి నుంచి ఇట్లా మొత్తం సర్దుకోవాలి. అట్లా అన్నామంటే మొత్తము లోపలంతా కరెక్ట్గా అయిపోతుంది. ఎక్కడ మనకు గూడలు రాకుండా సరిపోతుందండి. మొత్తం కిందంతా సమానంగా పెట్టేసుకొని మనం అందాజుగా పెట్టుకుందాము. అలా అనుకోండి, మనం క్రాస్గా అలా మనం కొలత పెట్టుకుంటాం కదా, మనకు 40 ఇంచులు అనుకోండి. మొత్తం పొడవు మనం కింద పార్ట్ 40 పెట్టుకోవాలంటే 38 పెట్టేసుకోండి. 40 ఇంచుల దగ్గర నుంచి 2 ఇంచులు పైకి పెట్టి అక్కడి నుంచి క్రాస్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కొలత పెట్టేసుకొని ఎంతైతే వచ్చిందో పైనుంచి మళ్ళీ కొలత పెట్టుకొని సర్దుకోవాలి. ఫస్ట్ కింద మనము నడుము దగ్గర నుంచి పెట్టేసుకొని ఒక కొలత పెట్టేసుకొని మళ్ళీ పైనుంచి మనము ఎంత వచ్చిందో చూసుకొని అప్పుడు మనం అట్లా రౌండ్ చేసుకోవాలి. అట్లా రౌండ్ చేసుకొని మనం కట్ చేసుకునేటప్పుడు కూడా అంతా సర్దుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. ఒక కటింగ్ ఒకటే మనం నీట్గా చేసుకోవాల్సింది. Thank you for watching.